నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాస భగవానుడు. దేవీ భాగవతం చేస్తూ అందులో ఈ మాట చెప్తారు. కాలోహి బలవాన్ కర్త. కాలమనేటటువంటిది పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం. ఆ కాలమునకు ఎవరైనా వశపడవలసినదే తప్ప కాలమునకు వశపడకుండా కాలమును శాసించగలిగినటువంటి శక్తి ఎవ్వరికీ ఉండదు. కాలము మన చేతిలో ఉండదు. ఇవాల్టి ఉదయం వెళ్ళిపోయింది, మధ్యాహ్న కాలం వెళ్ళిపోయింది, సాయంకాలం కూడా వెళ్ళిపోయి ప్రదోష వేళ ప్రారంభమైపోయింది. ఇప్పుడు నేను ఏదైనా వెనక్కి తేగలనేమో కానీ ఇవాళ వెళ్ళిపోయినటువంటి ఉదయ సమయాన్ని కానీ, మధ్యాహ్న సమయాన్ని కానీ, సాయంకాల సమయాన్ని కానీ మళ్ళీ వెనక్కి తెచ్చుకోవడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కాలోహి బలవాన్ కర్త. పైగా కాలము ఏది ఎప్పుడు ఏది జరగాలో అది జరిగేటట్టుగా చెయ్యడంలో కాలము సర్వాతీతమైనటువంటి లక్షణములు కలిగి ఉంటుంది. దాని యొక్క శాసనం ఆ కాలములో ఎప్పుడు ఏమి జరుగుతుంది అన్నది ఒక్క పరమేశ్వరుడికి తప్ప అన్యులకు ఎవ్వరికీ తెలియదు. సతతం సుఖదుఖయోహో. కాలము ఏం చేస్తుంటుంది అంటే ఎప్పుడూ రెండిటిని ఇస్తూ ఉంటుంది. ఒకటి సుఖము, రెండు దుఃఖము, ఈ రెండిటిని ఇస్తుంటుంది. నరాణాం పరతంత్రాణాం, నరుడు పరతంత్రుడు అంటే నువ్వు ఇప్పుడు దుఃఖం ఇవ్వద్దు సుఖాన్ని ఇయ్యని కాని, ఇప్పుడు సుఖం ఇవ్వద్దు దుఃఖం ఇయ్యని కాని కాలాన్ని అడిగి మార్చుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ఏదో ఉదయం జరగ నేను బాధపడవలసిన విషయం ఏదో జరిగిందనుకోండి, అది నేను కాలంతో ఏమనుకోకు, ఉదయం వేళ అరగంట సేపు బాధపడవలసిన విషయాన్ని సాయంకాలం బాధపడేటట్టుగా కొంచెం మార్పు చెయ్యి, సాయంకాలం బాధపడతాను అంటే కాలం అలా అంగీకరించదు. నరాణాం పరతంత్రాణాం, మనం పరతంత్రులం దానికి. నరాణాం పరతంత్రాణాం, ఆ కాలము ఎంత శక్తివంతమైనది అంటే ఎవ్వరి చేత శాసింపబడడం అనేటటువంటిది కాలానికి ఉండదు. అసలు యథార్థంగా చెప్పాలి అంటే కాలమే భగవంతుని యొక్క స్వరూపం. భగవద్గీతలో గీతాచార్యుడు మాట్లాడుతూ కాల కలయతామహం అంటాడు. భగవంతుడు ఏం చేస్తుంటాడు అంటే కాలమునందు జీవులు చేసినటువంటి పాపపుణ్యములను లెక్క పెట్టుకుంటాడు. ఇప్పుడు ఇవాళంటే ఈ శరీరంలో ఉన్నాను, ఈ శరీరంలోకి రాకముందు కూడా నా జీవుడు అనేక శరీరాల్లో ఉన్నాడు కదూ. అప్పుడు ఏ పాపం చేశాడు, ఏ పుణ్యం చేశాడు అన్నది భగవంతుడు వ్రాసుకుంటూ ఉంటాడు. అది ఎంత చమత్